వారు ఇప్పుడు వచ్చిన వారు డబుల్ దీవెన పొందుతున్నారు. మీరు కూడా దేవుడు కరుణ గల దేవుడు మిమ్మల్ని కూడా అత్యధికంగానే ఆశీర్వదిస్తారు. ఓకే, మంచిది. ప్రతి ఆదివారం క్రమంగా ఇక్కడ దేవుని మందిరానికి వస్తామన్న వాళ్ళు ఎంతమంది చేతండి ఒకసారి. ప్రతి ఆదివారం క్రమంగా మేము వస్తున్నాం ఇక్కడికి అన్నవారు చేతులు ఎత్తండి. సగం చేతులు ఎత్తబడి ఉన్నాయి. మిగతా సగం సంగతి ఏంటంటే ప్రతి కొత్త సంవత్సరం రోజు వాళ్ళు ఇక్కడికి వస్తారు, ప్రతి క్రిస్మస్ రోజు వాళ్ళు ఇక్కడికి వస్తారు, ప్రతి సంవత్సరం పండుగ ఉందంటే వాళ్ళు ఇక్కడికి వస్తారు.
ఏంటమ్మా? వాక్యం.
చాలా సంతోషం, మీకు కూడా స్వాగతం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజే కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా ఇక్కడికి? ఈ రోజే కొత్తగా వచ్చిన వారు, వెరీ ఫస్ట్ టైం వచ్చారన్న వారు ఆ ఒకరు, ఇంకెవరైనా ఉన్నారా? వెరీ గుడ్, వారికి కూడా స్వాగతం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అయితే మీ గురించి దేవుడు తలపోస్తున్నటువంటి కార్యం ఏంటి అని అంటే, మీరు కేవలం సంవత్సరానికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు మాత్రమే కాదు ఇక్కడికి, కానీ ప్రతి ఆదివారం జరిగే ఆరాధనలో, సంఘంలో జరిగే ప్రతి కార్యక్రమాల్లో, ఆత్మ సంబంధమైన ప్రతి కూడికలో మీరుండి వాక్యం చేత పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ బలపరచబడడమే దేవుడు కోరుకునేటువంటి విషయమైనది.
స్పేస్ ఉంది ఇచ్చేసావా? చేసావా? చూడ మార్నింగ్ చూడలే.
మీ విషయంలో మీరు ఒక్కొక్క పండుగ రోజు వస్తే ఆయన సంతోషపడిపోతాడు కాదు, నువ్వు సంతోషపడిపోతున్నావేమో కానీ ఆయనకు మీ పట్ల సంతోషం లేదు.
అవును, చేసాం చేసాం చూడ.
ఎందుకు లేదు అని అంటే మీరు పండుగ క్రైస్తవులుగా ఆగిపోవద్దు. హల్లెలూయా. అందరూ చేస్తున్నారు happy new year, happy new year అని బయట ఎవరిని అడిగినా చెప్తానే ఉన్నా. నేను పొద్దున్న లేచి నిద్ర లేచి బయటికి రాగానే
ఏం లోగో?
పైన ఆమె ఏమన్నదంటే హ్యాపీ న్యూ ఇయర్ సార్ అన్నది. ఓ ఈమె నాతో ఎప్పుడు అనలేదుగా, ఇట్లా అనింది ఏందని నేను భయపడిపోయాను. ఒకేసారి డోర్ తీయగానే హ్యాపీ న్యూ ఇయర్ సార్ అనగానే ఓ ఈమె కూడా అంటదా నాతో అని నేను అనుకున్నాను. హల్లెలూయా. ఓకే, నిజమే, అందరూ అంటారు happy new year, happy new year. Happy new year కు మాత్రమే నీ జీవితం పరిమితం అయిపోవద్దు. ఆమేన్. దీని గురించి బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? గలతీయులకు రాసిన పత్రిక మూడవ నాలుగవ అధ్యాయం పదవ వాక్యంలో చూస్తే చాలా స్ట్రిక్ట్ గా రాయబడినటువంటి ఒక విషయం కూడా ఉంది.
ప్రస్తుతానికి ఇక్కడ పెడదాం. మరి రావట్లేదు, అది తగ్గట్లేదు.
అదేంటో ఒకసారి చదివి కొంచెం ఆలోచన చేద్దామా?
ఓకే,
నాలుగవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. వావో, ఏంటంట, ఏంది, ఏమంట, ఏం ఆచరిస్తున్నారు మీరు? దినములను, అంటే పండుగ దినం వస్తే, గుడ్ ఫ్రైడే వస్తే, ఈస్టర్ డే అని అంటే అప్పుడు క్రిస్మస్ డే అంటే మీరు ఉంటారు. తర్వాత ఏంటంటే మాసములను అంటే ఇది లెంట్ మాసం అండి కదా.
ప్రస్తుతానికి ఎట్లా ఉన్నాయి? ప్రస్తుతానికి చూద్దాం.
ఏంటి, ఈ నెలంతా ఉపవాసాలండి, ప్రార్థన చేయాలండి. మాసములను, ఆ తర్వాత ఇంకేంటంటే ఉత్సవ కాలంలో ఓ ఈ రోజు మనం సంతోషించి పండుగ జరుపుకోవాలి ఘనంగా అని నిర్వహించేటువంటి పండుగలను మరియు సంవత్సరములను రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు ఇక్కడే ఉన్నారు మీరు, మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకొని వచ్చారు. ఈ రోజు మధ్యలో ఎక్కడ పోయారో తెలియదు కదా, ఎక్కడ పోయారో తెలియదు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు. మీరు సంవత్సరములను ఆచరించుచున్నారు. అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘంతో మాట్లాడుతూ చెబుతున్న మాట ఏంటంటే, కిందకి వచ్చి ఆయన ఏమంటున్నాడంటే, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోతుందేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. మీరు పండుగ క్రైస్తవులుగా మారిపోయి మీరు పరలోక రాజ్యానికి దూరం అయిపోతే, దేవుని నిత్య జీవానికి మీరు దూరం అయిపోతే ఏం ప్రయోజనం ఉంది అని మీ విషయమై నేను భయపడుతున్నాను. మీ విషయమై నేను పడిన ప్రయాస, ప్రార్థించిన ప్రార్థనలు, ఉపవాసాలు, మీ కొరకు చేసినటువంటి పరిచర్య అంత వ్యర్థమైపోతేమో అని నేను భయపడుచున్నాను అని అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘస్థులతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, నువ్వు అట్లాగే ఉన్నావా? ఒకవేళ ఆ రీతిగానే ఉంటే ఈ రోజు నీవు అది కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, నీవు ఒక పండుగ కొరకే క్రైస్తవుడిగా మారిపోతే అది నీకు నిష్ప్రయోజనమే గాని నీ యందు కృప చూపుచున్న, వాత్సల్యత చూపుచున్న దేవుని వైపు నీవు తిరిగి నీ యొక్క జీవితాన్నే నూతనమైనదిగా చేయడానికి చూసే క్రీస్తు యేసు దగ్గరికి నువ్వు వస్తే నీ జీవితానికి ఎంతో ప్రయోజనం మిగిలి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడెప్పుడు అయిపోద్దా, భోజనాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయా, లేకపోతే ఎప్పుడు పరిగెత్తుకొని పోయి ఇంట్లో స్పెషల్ గా వండిన భోజనాలు ఇంకా గెస్ట్లను పిలిచామని చెప్పి అందరూ ఆత్రపడుతున్నారా? లేదు. దేవా, నాతో మాట్లాడండి, నా జీవితాన్ని దర్శించండి, నీ వాక్యం నాకు కావాలి, నీ వాగ్దానం నాకు కావాలి, నీ చిత్తం నాలో నెరవేరాలని ఆశపడేవారు మీ కుడి చేతి చూపించండి. వెనకాల ఏమి అల్లడి అల అలజడి ఉండవద్దు. ఇక్కడ వాక్యం ముగిసిన తర్వాతనే అక్కడ భోజనాలు ప్రారంభించబడతాయి. మీరు అనుకున్న టైంలో మీరు రాలేదు, మీరు అనుకున్న టైంలో మీ భోజనాలు ప్రారంభం కావు. ఐదు పది నిమిషాలు లేట్ అయితే మీరేమి టెన్షన్ పడనక్కర్లేదు. దేవుని వాక్యం ఎంతమంది కావాలి, ఎంతమంది కావాలి? దేవా నాతో మాట్లాడండి అని మనము ఆశపడుతూ అడుగుదాం. చేతి చెప్పండి, కళ్ళు మూసుకోనండి. యేసు ప్రభువా చెప్పండి, యేసు ప్రభువా, నీ సన్నిధిలో నీ మందిరంలో ఉన్న నాతో మాట్లాడండి, నేను వింటానయ్యా. నీ వాగ్దానాన్ని, నీ జీవాన్ని నాకు ఇవ్వండి, నా జీవితాన్ని నీలో అంటుకట్టండి. యేసు నామంలో ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా చెప్పాలి, హల్లెలూ. చెప్పాలి గట్టిగా, హల్లెలూ వా, హల్లెలూయా. ఓకే, రెండో కొరింథీకి రాసిన పత్రిక, కొరింథీ రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం.
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాడు కాదు, వాడు నూతన సృష్టి. హల్లెలూయా. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. మీ పక్కన ఒకరితో చెప్పండి, ఒకరికి సెకండ్ ఇచ్చి చెప్పండి, లేడీస్ లేడీస్ జెంట్స్ జెంట్స్, నీవు క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అంటే ఏంటో?
వస్తుందా? చూస్తున్నారా?
కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అంటే తెలుసు కానీ నూతన సృష్టి అంటే ఏంటి?
ఎలా ఉంది? అవునా? అక్కడే నుంచున్నా ముందు.
దేవుడు మొదట మానవుని తయారు చేయడానికి ముందే ఈ సృష్టిని తయారు చేశాడు.
ముందు నుంచున్నా.
మనిషిని ముందు తయారు చేసి సృష్టిని తయారు చేయలేదు దేవుడు. సృష్టిని అంతటిని సృజించి ఆ సృష్టి లోపలికి మనుషుని తీసుకొని వచ్చి పెట్టాడు. మొదటి దినం వెలుగు, రెండవ దినం ఆకాశం, మూడో దినం భూమి, నాలుగో దినం సూర్య చంద్ర నక్షత్రాలు, ఐదో దినం జలచరాలు, ఆరో దినం భూ జంతువులన్నిటిని సృజించి ఆరో దినం చివరిలోకి వచ్చేసరికి దేవుడు అయిన యెహోవా మనుషుని నిర్మాణం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. మనుషుని నిర్మించిన దేవుడు మనుష్యుడు భూమి మీదకి ఉద్భవించి తయారై వచ్చేసరికి సృష్టి అంతా సిద్ధంగా ఉంది. హల్లెలూయా. ఓ అందమైన సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అందమైన జీవరాశులు, అందమైన భూ మీద ఉన్నటువంటి ఫలవృక్షాలు సమస్తము సిద్ధంగా ఉన్నాయి. కొత్తగా సృష్టిని నిర్మాణం చేసి దేవుడు మనుషుని నిర్మించి మనుషునికి ఆ సృష్టిని ఆస్వాదించడానికి, ఆనందించడానికి, అందులో జీవించడానికి సకల సౌకర్యాలతో దేవుడు ఏర్పాటు చేసి ఆదాము అనే మొదటి మనుషుడికి ఇస్తే, ఆదాము అనే మొదటి మనుషుడు అపరాధంలో పడినందున సృష్టి, క్రొత్తదైన సృష్టి పాతదిగా మారిపోయింది. పాపం వలన సృష్టి యొక్క క్రమమంతా తప్పిపోయింది. సృష్టికున్న మహాత్మ్యమంతా, అందమంతా కూడా దాదాపుగా మారిపోయింది. ప్రియమైన వాళ్ళారా, ఆ సృష్టిలో మార్పు వచ్చిందా, ఈ మనుషుల్లో మార్పు వచ్చిందా అంటే ఈ మనుషుని ఆంతర్యమే మారిపోయింది. మనుషుడు ఎంతో ఆనందించాల్సినటువంటి ఈ సృష్టి తనకు ఆనందంగా కనబడడం లేదు. అబ్బా ఎండ బాగా కొడతా ఉంది, అబ్బా బాగా ఉక్కపోస్తా ఉంది అని ఇలా మనం విసుక్కునేటట్లుగా అయిపోయింది. దేవుడు ఆ సృష్టిని సృజించినప్పుడు ఆస్వాదించి ఆనందించడానికి అయినటువంటిదిగా ఉన్న సృష్టి మనుష్యుని పాపం వలన పాడైపోయిన స్థితిలో మనుషుడు దాన్ని చూస్తున్నాడు. యేసుక్రీస్తుగా దేవుడు, to make it short cut, క్రీస్తు యేసుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన కడపటి ఆదాముగా. ఆమేన్ చెప్పండి, యేసు ప్రభు కడపటి ఆదాము. అవు, కడపటి ఆదాముగా యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఆయన మనందరి పాప పరిహారం కొరకై శిలువలో బలియాగం అవడం ద్వారా ఆయన ఏం చేశాడంటే ఈ సృష్టిలో ఉన్న పాపానికి పరిహారం చెల్లించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు యేసు క్రీస్తు నందు, ఆదాములో నుండి మనందరం వచ్చాం, ఇప్పుడు యేసు క్రీస్తులోనికి మనందరం చేరుతున్నాం. హల్లెలూయా. ఆదాము ద్వారా ఈ శరీరము, ఈ యొక్క ఆకారాలు, ఈ మనకున్నటువంటి అవయవాలు, ఇవన్నీ కూడా ఆదాం అనే మొదటి మనుషుల్లో నుండి సకల జాతుల మనుషులను దేవుడు సృజించాడు. ఇప్పుడు కడపటి ఆదామైన క్రీస్తు యేసు ద్వారా నిన్ను ఒక నూతన సృష్టిగా దేవుడు చేస్తున్నాడు. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, క్రీస్తు యేసునందున్న ఎడల ఎవడైనా క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఒక సంవత్సరం నూతనమైనదే కాదు, నీకు చెందిన సృష్టియే నూతనమైనదిగా మారిపోతుంది. హల్లెలూయా. యేసు క్రీస్తులో నీ విశ్వాసం ఉంచి రక్షణ పొందితే నీకు అనుగ్రహించబడే ఆధిక్యత ఏంటంటే నీ లోపల ఉన్న ఆత్మ క్రొత్తగా జన్మించినదై నూతన సృష్టిగా నువ్వు ప్రారంభమవుతావు. ఆమేన్, ఆమేన్. నూతన సృష్టిగా నువ్వు చేయబడతావు. నూతన సృష్టిగా ఒక మనిషిని దేవుడు చేయాలి అని తలంచాడు. సృజించి మనుషులు చేశాడు. ఇప్పుడు మనుషుని నూతన పరిచి సృష్టిని నూతన పరచడానికి ఆయన ప్రణాళికను ఆయన సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు రివర్స్ గా ఉంది. మొదట ఆదాము తయారు చేశాడు, తర్వాత అబ్రహామును తయారు చేశాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నేను ఆశీర్వదింతును అని వాగ్దానం చేశాడు కదా. ఆ దేవుడు ఇప్పుడు యేసు క్రీస్తు ద్వారా మనలను అంతరంగంలో ముందు నూతనమైన జన్మలోనికి నడిపించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తున్నట్లయితే, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి బాప్తీసం పొందినటువంటి వ్యక్తికి దొరికే గొప్ప ఆధిక్యత ఏంటి అంటే నూతన జీవం పొందుతారు వారు. హల్లెలూయా. నూతన జీవం చెప్పండి అందరూ. మొదటిగా నూతన సృష్టి చెప్పండి, నూతన సృష్టి. నీ పక్కన వారితో చెప్పావా నువ్వు ఆల్రెడీ? ఒకసారి చెప్పు మరొకసారి. నీవు క్రీస్తు యేసులో నూతన సృష్టి అయినావు. ఆమేన్. నూతన సృష్టిగా క్రీస్తు యేసులో చేయబడిన వారు ఇంకేమేమి నూతనంగా మార్చబడతాయో మనం ఆలోచన చేస్తే నూతన జీవం నీకు అనుగ్రహించబడుతుంది. ఆమేన్. చెప్పండి, నూతన జీవం. బాప్తీసం పొందిన బిడ్డలు ఈ రోజున ఎంతమంది ఇక్కడ బాప్తీసం పొందారు? ఒకసారి చేస్తారా? చూపిస్తారా? దాదాపు పంతొమ్మిది మంది బాప్తీసం పొందారు. వారి రక్షణలో పాలిభాగస్తులయ్యారు. వారి పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి యేసు క్రీస్తులోనికి వారు అడుగుపెట్టారు. క్రీస్తు యేసు మూలంగా తిరిగి జన్మించినామనే సాక్ష్య రూపంగా వారు బాప్తీసం పొంది ప్రభుతో పాటు మృతుల్లో నుండి తిరిగి లేచిన గుర్తుగా వారు నూతన జీవం పొందిన వారే తిరిగి లేచారు. హల్లెలూయా.
వానికి ఇక ఈ జీవాన్ని గురించిన టెన్షన్ లేదు. ఈ జీవం ఎ- ఎట్లాంటిది? ఇది గాలి బుడగ లాంటిది, గడ్డి మీద ఉన్న నీటి ఆ, మంచు బిందువు లాంటిది. ఇవన్నీ వాడతాం కదా. ఆ? ఈ ఈ జీవితం ఎంత, ఆ, ఈ జీవితం మాయా అని ఏమైనా పాడతారు కదా మీరు. ఈ ఈ జీవితం మాయ. కానీ నూతన